Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా ఫ్రెండ్ కలిసి మా ఊరికి దగ్గరలో ఉన్న నార్త్ ఆమలూరు గొల్లపాలెం అనే ఊరుంది. ఆ గొల్లపాలెంలో చైల్డ్ బాలల వసతి గృహము మరియు పాఠశాల ఉంది. అక్కడికి వెళ్ళి ఈరోజు అయ్యప్ప స్వామి జన్మదిన సందర్భంగా మేమిద్దరం కలిసి వాళ్ళకి మధ్యాహ్న భోజనానికి ఏర్పాటు చేస్తున్నాము. అందువల్ల మేము ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాము. ఇద్దో ఎంట్రన్స్లో, అంటే ఎంట్రన్స్ కాదు, ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ వరకు వచ్చాము మేము. ఇక్కడ నుంచి మనము నార్త్ ఆమలూరు బయలుదేరుతున్నాము. చూడండి, 3 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఇదో ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది. మనము ఏమైనా విరాళాలు ఇవ్వాలంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి ఓన్లీ 3 కిలోమీటర్స్ మాత్రమే ఉంది ఆశ్రమం దగ్గరికి. ఇక్కడ ఆశ్రమానికి ఎంట్రన్స్ దగ్గర గంగమ్మ గుడి ఉంది. ఇంతకుముందు చాలా ఓల్డ్గా ఉండింది, ఇప్పుడు దాన్ని న్యూ మోడల్గా చేశారు. ఇప్పుడు చాలా బాగుంది గుడి, కలర్ఫుల్గా ఉంది. ఈ మధ్య కొత్తగా కట్టారు, కానీ గుడి క్లోజ్ చేసేసింది. లేకపోతే లోపలికి వెళ్ళేసి ఫుల్గా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ గుడి క్లోజ్ చేసేసింది. చూడటానికైతే చాలా బాగుంది. నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ వీడియోని మాత్రం ఫుల్గా గుడి వరకు తీస్తాను. ఇది ఆశ్రమానికి ఎంట్రన్స్ అనమాట, గేటు. ఈడ బోర్డు ఉంది, ఆశ్రమం నేము అవన్నీ చూడండి. ఇప్పుడు ఆఫ్టర్నూను 1 గంటకి ఇక్కడ వీళ్ళకి భోజనం పెడతారు. ఆ 1 గంట భోజనం అనమాట మనము స్పాన్సర్ చేసింది. 1 గంట భోజనము అయ్యప్ప స్వామి జన్మదిన సందర్భంగా నేను నా ఫ్రెండ్ నాగార్జున కలిపి 5000 అనమాట ఒక పూట భోజనానికి. అది మధ్యాహ్నం పూట భోజనము 5000. ఉదయం పూట టిఫిన్ అయితే 2500, అది ఈవినింగ్ టిఫిన్ అయితే 1500. ఇదనమాట ఇక్కడ వీళ్ళది. మనము మధ్యాహ్న భోజనం మాత్రమే పెట్టిస్తున్నాము 5000కు. ఇదో చూడండి, వీళ్ళు పూల మొక్కలు మాత్రము అద్భుతంగా నాటారు. ఎంట్రన్స్ నుంచి వాళ్ళ హాస్టల్ వరకు లోపలంతా పూల చెట్లు చాలా అద్భుతంగా నాటేసి అన్ని ఫ్లవర్స్ అంతా పూస్తున్నాయి. చాలా చక్కగా ఉంది ఇక్కడ వాతావరణం మాత్రము, చాలా బాగుంది చూడటానికి, ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ చిన్న సాయిబాబా విగ్రహాన్ని పెట్టేసి గుడిలాగా చేసేసి గంట పెట్టున్నారు. ఇక్కడ సాయిబాబాని వీళ్ళు బాగా పూజిస్తారన్నమాట ఈ ఆశ్రమంలో. ఏదో స్కౌట్స్ కూడా వీళ్ళకి పిల్లలకి అన్నీ నేర్పిస్తారు. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూడ ఎలా ఎంత బాగా పూస్తున్నాయో రోజా పూలు. ఇది ఇవన్నీ మాత్రం మందార పూలు మాత్రం చెట్లు అన్ని కలర్స్లో వేసేస్తున్నారు. ఇది కొత్తగా కట్టారనమాట. ఇంతకుముందు ఓల్డ్ బిల్డింగ్ ఉంది. ఆ ఓల్డ్ బిల్డింగ్లో నుంచి పిల్లలనంతా ఇక్కడికి షిఫ్ట్ చేస్తారంట త్వరలో. ఈ బిల్డింగ్ మాత్రం చాలా కొత్తగా అంతా బాగుంది. టైల్స్ మొత్తం కన్స్ట్రక్షన్ అద్భుతంగా ఉంది. ఆ పిల్లలందరినీ ఓల్డ్ బిల్డింగ్లో నుంచి పిల్లలందరినీ దీంట్లోకి షిఫ్ట్ చేస్తారట. రూమ్స్ మాత్రం అన్ని వరండాలో చూడండి, అన్ని ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి వరుసగా. వరండా అంతా పొడవుగా ఉంది. ఆ మొత్తానికి అన్నీ చూడండి ఎన్ని ఫ్యాన్లు వేసేసి ఉన్నాయో. పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు బాగున్నాయి ఇక్కడ. ఇద్దో ఈడ రూమ్స్ కొత్తవి. ఈ రూమ్ వచ్చి ఈ రూమ్లో 5 మెంబర్స్ ఉంటారంట. ఈ రూమ్కి 2 ఫ్యాన్లు ఉన్నాయి. ర్యాక్స్ చూడండి ఎన్ని ర్యాక్స్ ఇచ్చారో. వాళ్ళ బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి పెట్టి అదంతా చాలా బాగుంది. మళ్ళీ పక్కన ఇంకొకటి పెద్ద హాల్ లాగుంది, పెద్ద రూము చూడండి. ఈ రూమ్లో మాత్రం ఎక్కువ మంది పిల్లలు ఉంటారనమాట. వరండాల్లో కూడా ఫ్యాన్లు వేసేస్తున్నారు వాళ్ళు చదువుకోవడానికి. అన్నిటికీ బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ రూమ్ చూడండి. ఈ రూమ్లో మాత్రం ఒకే ఒక పెద్ద హాల్ ఇది. ఇక్కడ చాలామంది పిల్లల్ని వసతి కల్పించవచ్చు దీంట్లో. అన్ని ర్యాక్స్ మాత్రం బాగా కట్టేస్తున్నారు. సెల్ఫ్లు వాళ్ళు పెట్టుకోవడానికి అన్నీ వాళ్ళ పెట్లు వాళ్ళ సామాన్లన్నీ. ఈ పిల్లలకి మాత్రం అందరికీ 1 నుంచి 5వ తరగతి వరకు పిల్లలకి డ్రెస్ కోడ్ ఇచ్చేస్తున్నారు. 1, 2, 3 అని అంకెలు వేసేసి ఆ డ్రెస్సుల్ని వాళ్ళు ఉతికిస్తారనమాట. దానికి కూడా దోబీని పెట్టేస్తున్నారు. పిల్లలు కూడా బట్టలు ఉతుక్కోనక్కర్లేదు. 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్న పిల్లలు మాత్రము బట్టలు వాళ్ళే ఉతుక్కోవాలట. బట్టలు ఉతుక్కోవడానికి కానీ అన్ని ఏర్పాట్లు మాత్రం చాలా బాగా చేస్తున్నారు. మీరు ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇదో చూడండి, ఈ ఆశ్రమంలో కానీ ఇస్తే పిల్లల్ని మాత్రం చాలా బాగా చూసుకుంటున్నారు. అంటే కష్టకాలంలో ఉన్నటువంటి చిన్న పిల్లల్ని వీళ్ళు దత్తతలాగా తీసుకొని వీళ్ళు వాళ్ళని పోషిస్తున్నారు. ఇది కొత్త బిల్డింగ్ చూపిస్తున్నాను కదా, ఇందులో వీళ్ళకి టాయిలెట్స్ కూడా చాలా బాగున్నాయి నీట్గా. చూడండి టాయిలెట్స్ని ఇంకా ఓపెన్ చేయలేదు. త్వరలో ఆ ఓల్డ్ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్లోకి మారుస్తారంట. కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది కానీ ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. చూడండి అన్ని టైల్స్ మార్బుల్స్ వేసి చాలా స్ట్రాంగ్గా కట్టున్నారు అన్ని గోడలు కానీ మొత్తము. పైకి మెట్లున్నాయి. పైన అయితే కన్స్ట్రక్షన్ ఏం చేయలేదు, ఒక్క ఫ్లోరే ఉంది ప్రస్తుతానికి ఇక్కడ. ఇదిగో ఈ లోపల నుంచి చూస్తే ఇదిగో బాత్రూమ్స్ అన్నీ స్నానం చేయడానికి, మళ్ళీ వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి ట్యాప్స్, తర్వాత ఆరేసుకోవడానికి కూడా కమ్ములు అన్నీ బాగా ఏర్పాట్లు మాత్రం ఎంతో బాగా చేసేస్తున్నారు.
మీరు ఎవరైనా సరే పుట్టినరోజులు అలాంటివి జరిగినప్పుడు మనం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసుకుంటుంటాం కదా, వాటిల్లో కొంత భాగము ఈ అనాథ శరణాలయానికి కానీ ఉపయోగిస్తే మనకి చాలా పుణ్యం వస్తుంది. ఇదో చూడండి, ఇంకోటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే ఇది ఇందాక చూసింది మనం అంతా వాళ్ళ వసతి గృహం అనమాట. ఇది హాస్టలు. ఇది వచ్చి క్లాసులు చెప్పడానికి క్లాస్ రూమ్స్ అనమాట. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్రెడీ పాత రూమ్స్ ఉన్నాయి, వాటిల్లో వాళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఈ కొత్త రూములు ఆ రూముల్లో మాత్రం ఓపెన్ చేయగానే పెడతారు. ఇది చూడండి, వీళ్ళు తామర పూలు చాలా బాగా డిజైన్ చేసేసారు. నీళ్లున్నాయి, అన్ని ఫ్లవర్స్ మాత్రం బాగా పూసేసి ఉన్నాయి. అన్ని పిల్లల చేతే చేయిస్తారు. అంటే ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇదో పిల్లల చేతే ఆకుకూరలు అన్నీ వేసేస్తున్నాయి. ఇది తోటకూర. ఇది ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి, సపోటా చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి. అన్నీ వీళ్ళ చేతుల్లోనే. ఇది ఆర్గానిక్గానే వీళ్ళు ఇవన్నీ పండించుకొని ఆహారానికి మంచి ఆహారం తీసుకుంటున్నారు. వీళ్ళు ఎరువులు కూడా ఏమంటే వేయకుండా, సేంద్రియ ఎరువులు వాడకుండా వీళ్ళు మామూలుగా మనము వేప నూనె అలాంటివి వాడి వీటిని పెంచుతున్నారు. పనగుంటాకు చూడు ఎంత బాగా వచ్చిందో. మామిడి చెట్లు ఉన్నాయి. ఇద్దండి ఇంకా చిన్న చిన్న మొక్కలు, అన్నీ బెండ మొక్కలు అవన్నీ. ఇవి అన్నిటికీ ఒక మనిషిని పెట్టేస్తున్నారు. అంటే వాటర్ అవన్నీ చూసుకోవడం. ఇది ఉసిరి చెట్టు కానీ ఉంది. అన్ని చెట్లు ఉన్నాయండి, ఇబ్బంది లేదు. అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఇది రోజా చెట్లు చూడండి, పువ్వులు అయితే భలే పూసున్నాయి అన్ని చెట్లకి. మనసు చాలా ప్రశాంతతగా ఉంటుంది ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు మనము. ఇది మొత్తము 8 ఎకరాలు ఉంది. 8 ఎకరాల్లో అసలు ఇది ఫస్ట్ స్టార్ట్ చేసింది 5 నెంబర్స్తో స్టార్ట్ చేశారంట. ఇప్పుడు మొత్తం పిల్లలు వచ్చి 180 దాకా ఉన్నారు. టీచర్సు, స్టాఫ్ మొత్తం కలిసి 200 నెంబర్స్ ఉన్నారు. మనం పెట్టే భోజనం కూడా 200 నెంబర్స్కి, ఇక్కడ 200 నెంబర్స్కి భోజనం పెడతారు మధ్యాహ్నం సమయంలో. 5000 అవుద్ది. ఇద్దండి క్లాస్ రూమ్స్ చెప్పాను కదా ఇందాక, వాళ్ళ క్లాస్ రూమ్స్ ఇవి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ గుడిసెలాగా ఉండేదంట ఈ బెంచీలు వేసున్న చోట. ఇప్పుడు ఇట్లా కన్స్ట్రక్షన్ చేసేసారు. ఇవన్నీ క్లాస్ రూమ్స్. ఇంకా ఇందాక కన్స్ట్రక్షన్ చేస్తున్నది చూశారు కదా మనము, అందులోకి వీళ్ళందరినీ అక్కడికి షిఫ్ట్ చేస్తారు క్లాస్ రూమ్స్ని. ఇద్దరు స్కౌట్లో పిల్లలు, ఒక అమ్మాయి ఇందులోనే మంచి అవార్డు కూడా తీసుకుంది. ఫ్లవర్స్ చూడు ఎలా ఉన్నాయో, అన్నీ దోసని ఫ్లవర్స్.
మామిడి చెట్లు, సపోటా చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చూసారా వంగ చెట్లు, వంకాయలు కూడా కాస్తున్నాయి. వీళ్ళు సాధ్యమైనంత వరకు అన్ని కూరగాయలు వీళ్ళే పండించుకుంటున్నారు. ఈడ అన్నీ వీళ్ళే పండించుకొని మంచి పౌష్టికాహారాన్ని ఇస్తున్నారు పిల్లలకి. వారానికి 3 రోజులు ఆకుకూరలు వేస్తున్నారంట. ఒకరోజు మాత్రము సండే ఎగ్ ఇస్తున్నారు. అంటే వీళ్ళు ఇక్కడ సాయిబాబాని పూజిస్తారు కనుక నాన్ వెజ్ మాత్రము ఎంట్రన్స్ లేదు, అండ్ నాన్ వెజ్ లేదు ఇక్కడ పిల్లలకి. ఓన్లీ వెజిటేరియన్ మీల్సే. అందులో ఎగ్ ఇస్తున్నారు, ఎప్పుడైనా ఒకసారి ఎగ్ ఇస్తారు అంతేను. పౌష్టికాహారం మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నారు వీళ్ళకి. ఇదో చూడండి, మొత్తము 8 ఎకరాలు ఇది. ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అమ్మాయిలు ఉండేది, బాలికలది హాస్టల్ అండ్ క్లాస్ రూమ్స్ రెండు లోపలేని వాళ్ళకి. అంటే క్లాస్ రూమ్స్ కంబైన్డ్ అనమాట, బాయ్స్ జెంట్స్. ఇది బాయ్స్, ఇది హాస్టలు, బాయ్స్ హాస్టల్ ఇది. ఇందాక చూసారు కదా క్లాస్ రూమ్స్ కంబైన్డ్ ఇద్దరికి, హాస్టల్స్ వేరు వేరు. చూడండి, చిన్నపిల్లలకి 1 నుంచి 5 వరకు పిల్లలకు మాత్రము బట్టలు వాళ్ళే వాష్ చేయిస్తున్నారు. బట్టలు ఆరేసుకోవడానికి చూడు ఎలాగ తీగలు అన్నీ. అమ్మా నాన్నలో ఎవరైనా ఒక్కరు లేకపోతే వాళ్ళు పెంచి పోషించుకోలేని పక్షంలో ఉన్న వాళ్ళని వీళ్ళు వీళ్ళ దగ్గర కానీ జాయిన్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే వీళ్ళే 10th అయిపోయిన తర్వాత, ఇక్కడ 10th వరకు ఉంది కదా, 10th అయిపోయిన తర్వాత కూడా వీళ్ళే చదివిస్తారు ఆ పిల్లల్ని. ఏదైనా జాబ్ సంపాదించేంత వరకు వీళ్ళే చూసుకుంటారు. వీళ్ళకి డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు అన్నీ ఇవ్వచ్చు, ప్లేట్స్, వాటర్ బాటిల్స్ అన్నీ మీకు నచ్చినవి ఏదైనా ఇవ్వచ్చు. పిల్లలంతా భోజనానికి ముందు ప్రార్థన చేస్తున్నారు. మేము ఈరోజు అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమము అంటే మధ్యాహ్నం భోజనము పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని పిల్లలందరి చేత పలికిచ్చాము. తర్వాత పిల్లలందరికీ వడ్డించాము. చాలా సరదాగా అనిపించింది నాకు మాత్రము. మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు జరిగినప్పుడు కానీ, మన ఒకేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఇలాగా ఈ ఆశ్రమంలోని పిల్లలకి ఒక పూట భోజనం పెడితే మనకి చాలా సంతృప్తినిస్తుంది.
చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంత ముచ్చటగా ఉన్నారు. వీళ్ళందరికీ అనాథ బాలులు పాపము. వీళ్ళకొచ్చి మన చేత్తో వడ్డిస్తుంటే ఆ సంతోషమే వేరే లెవెల్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇలాంటి ఎక్స్పీరియన్స్ని ఒక్కసారైనా చేయండి. బర్త్డేలకి వాటన్నిటికి మీరు ఎంతో ఖర్చు పెట్టుకుని ఉంటారు. కనీసం ఇలా కొంతమంది పిల్లలకి ఫుడ్ని ఇస్తే మీకు చాలా తృప్తిగా ఉంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching Venkat Don.